హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది కేవలం ఒక్క రోజులో అయిపోతుంది. ఇది అనేది ఏంటంటే ఒక నూట యాభై రూపాయలు మెటీరియల్ అవుతుంది అంతే. కాకపోతే ఏంటంటే ఇది ఒక్క రోజులో వర్క్ అయిపోతుంది. ఇది రెండు వేలు వర్క్ తీసి రెండు వేలు అనేది దీనికి ఛార్జ్ చేయవచ్చు. ఇరవై ఐదు వందలు కూడా తీసుకుంటారు, ఎందుకంటే నాట్స్ అనేవి వచ్చాయి కాబట్టి అక్కడక్కడ ఆ ఏదైతే బుటీస్లో నెక్కులో అక్కడక్కడ అనేది. ఎందుకు చెప్తున్నా అంటే my dear friends, ఈ ఐడియా అనేది మీకు ఒక్క రోజులో ఈ వర్క్ అనేది అయిపోతే ఇలాంటి వర్క్ అనేది మీరు రెండు వేల నుంచి ఇరవై ఐదు వందల దాకా తీసుకోవచ్చు వర్క్ అనేది. చాలామంది నాకు ఏదైతే వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, చూడండి my dear friends, మీకు రెండు వేల్లో ఇరవై ఐదు వందల్లో ఏదైతే ఒక వర్కులు సింపుల్ వర్కులు ఉంటే పెట్టండి సార్ అని ఫోటోలు చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే మనం చాలా బిజీగా ఉండడం వల్ల ఈ ఫోటోలన్నీ ఇవన్నీ గెస్ట్ చేసి పెట్టడం అనేది మనకి చాలా చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఒక వీడియో రూపంలో మీ అందరికీ తెలియపరిచి చక్కగా దీని వ్యవహారం ఏంటో, ఈ వర్క్ అనేది ఇంత అవుతుంది ఒక ఐడియా కోసం మీకు మీకు తెలియాలి కదా. అంటే ఒక రోజులో ఇంత వర్క్ అయిపోతుందంటే మీరు అర్థం చేసుకోండి my dear friends. అంటే టెన్ అవర్స్లో ఈ వర్క్ అయిపోతుందంటే మీరు ఒక వెయ్యి రూపాయలు అనేది దానికి వర్కర్కి ఛార్జ్ అయిపోయినప్పటికీ ఒక వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అంటే ఎనిమిది వందలు వర్కర్కి ఇచ్చినా రెండు వందలు మెటీరియల్ పోయినా వెయ్యి రూపాయలు మిగులుతాయి అన్నమాట. ఇలాంటి వర్క్స్ అనేవి చాలా చాలా మార్కెట్లో నడుస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ విషయం అనేది తెలియపరుద్దామని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. దాని తర్వాత మీరు maggam work అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. పూర్తిగా చూసిన తర్వాత ఆ చివర్లో డెమో వీడియోస్ అనేవి ఉంటాయి, దాంట్లో ఆ డెమో వీడియోస్ కూడా చూడండి ఆ ప్లే స్టోర్ యాప్లో చూడండి.
అనుకుంటే చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, మీరు ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. టైప్ చేస్తే చూడండి ఇక్కడ ఇది ఈ రాధాకృష్ణుల లోగోతో మా యాప్ వస్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రీగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ కోర్స్ అనేది నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ డెమో అని చూడండి. ఇక్కడ వ్యూ డెమో ఇది నొక్కండి. ఇది నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఫ్రీ వీడియోస్ వస్తాయి. చూడండి, ఫ్రీ వీడియోస్. ఇందులో మీరు ముందుగా చూడవలసిన వీడియో.
ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ముందుగా చూడ.